హాయ్, నా పేరు డాక్టర్ భరద్వాజ్, నేను CEO and chief doctor Fidicus Homeopathy. ఈరోజు మనం ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి తెలుసుకుందాం. అదేంటంటే సైనసైటిస్. చాలామంది సైనసైటిస్ సైనసైటిస్ అని పొద్దున్న నుంచి రాత్రి వరకు అంటూనే ఉంటారు. బట్ మనం ఎప్పుడైతే అడుగుతామో వాళ్ళని సైనసైటిస్ అంటే ఏంటి వాళ్ళకే తెలియదు. దానివల్ల ఏమవుతుందంటే అసలు ఏంటి అని తెలియకపోతే దాన్ని ఎలా మేనేజ్ చేయాలి, అసలు ఏదైనా ట్రీట్మెంట్ తీసుకుంటే ఆ ట్రీట్మెంట్ పనిచేస్తుందా లేదా అని వీళ్ళకి తెలియకుండా పోతుంది. ఫస్ట్ మనం ఇప్పుడు ఏం చేయాలంటే అసలు సైనసైటిస్ అంటే ఏంటి అని తెలుసుకుందాం. ఆ సైనసైటిస్ అంటే తెలుసుకున్న తరువాత దాని ట్రీట్మెంట్ గురించి తెలుసు. ఫస్ట్ సైనసైటిస్ అంటే ఏంటంటే, మనకు స్కల్ ఉంటుంది. స్కల్ అంటే మన పుర్రె ఉంటుంది కదా, పుర్రె బాగా వెయిట్ ఉంటుంది అనమాట. ఈ వెయిట్ తగ్గితేనే బెటర్, ఎందుకంటే వెయిట్ ఎంత తగ్గితే అంత లైట్గా ఉంటే మనిషి మూమెంట్ అనేది అంత బాగుంటుంది. దానికి మన ఎవల్యూషన్ ఏం చేసిందంటే, కొంతమంది దేవుడు అంటారు, కొంతమంది ఎవల్యూషన్ అంటారు. ఏం చేశారంటే మనకు ఈ స్కల్లులో ఎంటీ స్పేసెస్ పెట్టాడు. సాలిడ్ స్కల్ ఉన్నింది అనుకోండి వెయిట్ ఎక్కువ ఉంటుంది, దాని లోపల ఎంటీ స్పేసెస్ ఉంటే వెయిట్ తక్కువ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనము చాలా వరకు కేరళ జ్యువెలరీలో చూస్తుంటాం, బయటికి ఇంత పెద్దగా ఉంటుంది, లోపలంతా డొల్ల, వెయిట్ తక్కువ ఉంటుంది. అంటే చూడ్డానికి పెద్దగా కనిపిస్తుంది, బట్ వెయిట్ అనేది తక్కువ ఉండడానికి లోపలంతా హ్యాలో ఉంటుంది అనమాట. సేమ్ అదే విధంగా మన స్కల్లులో కొన్ని హ్యాలో స్పేసెస్ ఉన్నాయి. ఆ హ్యాలో స్పేసెస్నే మనం సైనస్ అంటామన్నమాట. అవి ఎక్కడెక్కడ ఉన్నాయంటే, ఇది ఫ్రాంటల్ వ్యూ, ముందు నుంచి చూసినప్పుడు ఇక్కడ రెండు ఉంటాయన్నమాట. దీన్ని ఫ్రాంటల్ సైనస్ అంటారు. అదేవిధంగా ఇక్కడ ఉంటాయి, ఇక్కడ ఉన్నదాన్ని స్పీనాయిడల్ సైనస్, ఎథిమాయిడల్ సైనస్ అంటారు అనమాట. ఇక్కడ ఉంటాయి స్పీనాయిడల్, ఎథిమాయిడల్ అనేవి ఈ ప్లేస్లో ఉంటాయి. అంటే మన ముక్కు పైన ఇక్కడ ఏదైతే ఈ రెండు కనురెప్పలు కలుస్తాయో, ఈ కనురెప్పలు ఎక్కడైతే కలుస్తాయో లోపల మనకు ఎంటీ స్పేసెస్ ఉంటాయి. దాన్ని స్పీనాయిడల్ అండ్ ఎథిమాయిడల్ సైనస్ అంటాం. ఇక్కడ చీక్ బోన్స్ అంటారు చూసారా, ఈ చీక్ బోన్స్ కూడా చాలా గట్టిగా ఉంటాయి, లోపల ఎంటీ స్పేస్ ఉంటుంది. దాన్ని ఏమంటామంటే మనము జైగోమాటిక్ సైనస్ అని మనకు, సారీ మ్యాక్సిల్లరీ సైనస్ అని ఇక్కడ ఉంటాయి అన్నమాట. సో ఇది జైగోమాటిక్ బోన్, దాని లోపల ఉండే సైనస్ మ్యాక్సిల్లరీ సైనస్ అనమాట. సో ఈ మ్యాక్సిల్లరీ సైనస్ అని మనకు ఇక్కడ ఉంటాయి అన్నమాట. ఇవన్నీ ఏంటంటే 4 pairs, right side left side ఉంటాయి. అదే మనం సైడ్ నుంచి చూసినప్పుడు ఇలా కనిపిస్తుంది. సో ఇది ఫ్రాంటల్ సైనస్, ఇది ఎథిమాయిడల్ సైనస్, స్పీనాయిడల్ సైనస్, ఓకే. అదేవిధంగా మ్యాక్సిల్లరీ సైనస్, ఈ మ్యాక్సిల్లా అనే బోన్లో ఉంటుంది. సో ఇది మనకు ఉంటుంది. అసలు ఎందుకు ఈ సైనస్లు అనేవి ఎందుకు ఉంటాయి? ఇంకో ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఈ సైనస్లు అన్నీ ముక్కులోకి ఓపెన్ అవుతాయి. సో ఈ సైనస్ ఈ ముక్కులోకి ఓపెన్ అవుతుంది, ఇది ముక్కులోకి ఓపెన్ అవుతుంది, ఇది ముక్కులోకి ఓపెన్ అవుతుంది. సో మన సైనస్లు అన్నీ మన ముక్కులోకి ఓపెన్ అవుతాయి అన్నమాట. అవి ఎందుకు అని మనం చూద్దాం. అసలు ఎందుకు ఉండాలి మనకు సైనస్? ఫస్ట్ రీజన్ ఏంటంటే మనం తీసుకునే గాలి డ్రైగా ఉండొచ్చు, లేకపోతే హ్యూమిడ్గా ఉండొచ్చు. సో ఆ గాలి మన లంగ్స్లోకి పోయేటప్పుడు లంగ్స్ని డ్యామేజ్ చేస్తుంది కాబట్టి మనము దాన్ని ఎయిర్ కండిషన్ చేయాలి. అంటే ఎంత హ్యూమిడిటీ పెట్టాలో అంతనే పెట్టాలి, ఎంత టెంపరేచర్ ఉండాలో అంత టెంపరేచర్ ఉండాలి, అంత టెంపరేచర్ లోపలికి పోతేనే ప్రాబ్లం లేకుండా ఉంటుందన్నమాట. సో ఆ టెంపరేచర్ మెయింటైన్ చేయడానికి, ఆ హ్యూమిడిటీ మెయింటైన్ చేయడానికి ఈ సైనస్లు అనేవి పనిచేస్తాయి. మనం పీల్చుకున్న ఎయిర్ టెంపరేచర్ కంట్రోల్ అయ్యి, హ్యూమిడిటీ కంట్రోల్ అయ్యి మన లంగ్స్లోకి వెళ్ళి డ్యామేజ్ కాకుండా చూస్తుంది. అది ఫస్ట్ ఫంక్షన్.
నెక్స్ట్ ఫంక్షన్ ఏంటంటే రెజొనెన్స్ ఆఫ్ వాయిస్. మనం మాట్లాడేటప్పుడు ఒక రివర్బరేషన్ సౌండ్ వస్తుంది చూసారా, రెజొనెన్స్ వస్తుంది చూసారా, అది ఈ ఎంటీ స్పేసెస్లో మన వాయిస్ వెళ్ళడం వల్ల ఆ సౌండ్ అనేది వస్తుంది అనమాట. ఇంకోటి ఏంటంటే అన్నిటికంటే important function lightening of skull. మన స్కల్ని బాగా వెయిట్ తగ్గించడానికి ఎంటీ స్పేసెస్ పనిచేస్తాయి. Local immunity micro organisms. ఎప్పుడైతే మనకు ఎంటీ స్పేసెస్ ఉంటాయో మనం తీసుకున్న గాలిలో బ్యాక్టీరియా కానీ, వైరస్ కానీ, ప్రోటోజోవన్స్ కానీ, పారాసైట్స్ కానీ ఏమన్నా ఉంటే ఆ ఇమ్యూన్ యాక్టివిటీ ద్వారా అవి చంపేస్తుంది అనమాట. ఈ సైనసైటిస్లో మంచి ఇమ్యూన్ యాక్టివిటీ కూడా ఉంటుంది. బ్రెయిన్ ఇంజురీ, ఎప్పుడన్నా ఏదన్నా తగిలింది అనుకోండి, సో మనకు ఏదన్నా కుషన్ లాంటి ఎఫెక్ట్ లాగా పనిచేస్తుంది. సో బ్రెయిన్ ఇంజురీలో ఏంటంటే ఇవి కుషనింగ్ ఎఫెక్ట్ ఇస్తాయన్నమాట. మీరు కార్లో పోతుంటారు, సో ఏదైనా యాక్సిడెంట్ అయినప్పుడు ఎయిర్ బెలూన్ ఓపెన్ అవుతుంది కదా, ఎయిర్ బెలూన్ ఓపెన్ అయినప్పుడు మీ బ్రెయిన్ పైన కానీ మీ బాడీ పైన కానీ ఇంపాక్ట్ తగ్గిపోతుంది. ఇవి కూడా మన స్కల్లో మన బ్రెయిన్కి ఇంజురీ కాకుండా ఏదైనా దెబ్బ తగిలినప్పుడు ఆ ఎయిర్ బెలూన్స్ లాగా పనిచేస్తాయి అన్నమాట. నెక్స్ట్ ఏంటంటే ఎక్స్టెండెడ్ ఆల్ఫాక్షన్. మనకు ఇప్పుడంటే మన ముక్కుతో అంతా మనం ఆల్ఫాక్షన్ చేయట్లేదు, అంటే స్మెల్ చూడట్లేదు. మనం పాతకాలంలో ఏంటంటే మనము ఇంకా జంతువులుగా అడవుల్లో ఉన్నప్పుడు ఏంటంటే మన ముక్కును బాగా యూజ్ చేసేవాళ్ళం అండి మన స్మెల్ని బట్టి. సో ఒక 1 కిలోమీటర్ ముందు ఒక పులి ఉన్నా కూడా మాకు తెలిసిపోయేది, ఎందుకంటే ఆ పులి నుంచి వచ్చే స్మెల్ని అంత ఈజీగా డిటెక్ట్ చేసేవాళ్ళం పాతకాలంలో. సో అందుకోసం మంచి ఆల్ఫాక్షన్ ఉండాలి కాబట్టి, అంటే మంచి సెన్స్ ఉండాలి కాబట్టి ఇది దానికి కూడా పనిచేస్తుంది అనమాట. ఎక్స్టెండెడ్ ఆల్ఫాక్షన్ లాగా పనిచేస్తుంది. మ్యూకోజా డ్రైన్స్ ఇంటూ నోస్. ఎప్పుడైతే ఈ మ్యూకోస్, సో నేను ఇందాక చెప్పాను ఇవన్నీ నోస్ కనెక్ట్ అయింటాయి, దాంట్లో అంతా జిగురు లాంటి పదార్థం వస్తుంది, అదంతా నోస్లోకి వచ్చేస్తుంది అనమాట. సో అందుకు ఇవి మనకు చాలా ఇంపార్టెంట్. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఏవైతే ఈ ఎంటీ స్పేసెస్ ఉన్నాయో ఇవి ఇన్ఫెక్ట్ అయిపోతాయి. ఓకే, ఆ ఇన్ఫెక్ట్ అయిపోయిన దాన్నే మనము సైనసైటిస్ అంటామన్నమాట. ఈ ఇన్ఫెక్షన్ అనేది కొన్ని రోజులు అయి ఉండొచ్చు, కాకపోతే చాలా రోజులు అయి ఉండొచ్చు. మనకు సైనసైటిస్లో మంచి ట్రీట్మెంట్ ఉంటుంది ఫిడికస్ హోమియోపతిలో. చాలామంది సైనసైటిస్కి ఏం చేస్తారంటే, ఏ చిన్న జలుబే కదా, కాఫే అప్పుడప్పుడు వస్తుంది, తుమ్ములే కదా అప్పుడప్పుడు వస్తుంది పోతుంది అనుకుంటుంటారు. అలోపతి డాక్టర్ దగ్గరికి వెళ్తారు. వెళ్ళినప్పుడు ఏం చేస్తారు వాళ్ళు, మెడిసిన్స్ ఇస్తారు. తీసుకున్నన్ని రోజులు టెంపరీ రిలీఫ్ వస్తుంది, రైట్, మళ్ళీ తగ్గిపోతుంది. Over a period of time బాగా ఇన్ఫెక్ట్ అయ్యి ఒకరోజు అలోపతి డాక్టర్ ఏమంటారంటే, ఇప్పుడు నేను సర్జరీ చేయాల్సిందే అంటారు. ఈవెన్ సర్జరీకి పోస్ట్ చేసినా కూడా హోమియోపతిలో చాలా బాగా పనిచేస్తాయి. ఒక 100 కేసెస్ని అలోపతి డాక్టర్స్ పోస్ట్ చేశారంటే ఆల్మోస్ట్ 98% ఆఫ్ the కేసెస్ని దాన్ని మనం సర్జరీ వరకు పోకుండా రివర్స్ చేయొచ్చు. సో హోమియోపతిలో ఏంటంటే సైనసైటిస్కి మంచి ట్రీట్మెంట్ ఉంది. మీకు కన్నా పర్మనెంట్ సొల్యూషన్ కావాలి, మళ్ళీ మళ్ళీ మీకు సైనసైటిస్ రాకూడదు, ఈ సిమ్టమ్స్ అన్నీ చాలా క్విక్గా రిలీఫ్ కావాలి, అంతేకాకుండా సర్జరీ వరకు పోకూడదు, సైడ్ ఎఫెక్ట్స్ ఉండకూడదు ట్రీట్మెంట్లో అంటే హోమియోపతి అనేది బెస్ట్ ట్రీట్మెంట్. మీకు కన్నా సైనసైటిస్ ఉన్నా, మీ పిల్లలకి కన్నా సైనసైటిస్ ఉన్నా, మీ లవ్డ్ వన్స్కి కన్నా సైనసైటిస్ ఉన్నా వెంటనే నన్ను కాంటాక్ట్ అయ్యి ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేయండి. Thank you.
Fidicus Homeopathy.